Media ముందు ఇష్టారాజ్యంగా రెచ్చిపోయేవారికి, రాజకీయ విమర్శలు చేసేవారికి, పురుష పదజాలం ప్రయోగించేవారికి బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారం ఒక గుణపాఠమే. ఇన్నాళ్లు బోరుగడ్డ అనిల్ కుమార్ వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందన్న ప్రచారం నడిచింది. కానీ అసలు ఆయన తమ పార్టీ మనిషే కాదని ఇప్పుడు వైసీపీ ఫుల్ క్లారిటీ ఇచ్చింది. దీంతో అటువంటి వారిని తమ పార్టీలో స్థానం లేదన్నట్లు మాట్లాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇదే అనిల్ కుమార్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడినప్పుడు, రాజకీయ ప్రత్యర్థులను దూషించినప్పుడు ఒక్కసారి కూడా ఖండించలేదు. కానీ మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆ పార్టీకి తెలిసొచ్చింది, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారి వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనమైందని గుర్తించింది. అయితే ఇప్పుడు ఒకటి మాత్రం నిజం, బోరుగడ్డ అనిల్ కుమార్ నోటి నుంచి వచ్చిన మాటలతో చాలా మంది బాధితులుగా మారారు. కానీ ఆ వ్యాఖ్యల కారణంగా ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ బాధితుడిగా మారిపోయాడు. అప్పట్లో ప్రోత్సహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సంబంధం లేదన్నట్లు వ్యవహరిస్తోంది. ఇది నిజంగా బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వారికి నిజంగా గుణపాఠమే. బోరుగడ్డ అనిల్ కుమార్ వరుసగా సోషల్ మీడియాలో చేసిన ఇంటర్వ్యూలు సగటు పౌరుడికి సైతం ఆగ్రహం తెప్పించేవి. రాజకీయాలతో సంబంధం లేని వారు సైతం ఆ జుగుప్సాకర మాటలకు చాలా వేదన చెందేవారు. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేవారిని రకరకాలుగా సంబోధిస్తూ బోరుగడ్డ అనిల్ కుమార్ చేసిన వ్యాఖ్యలు అన్ని ఇన్ని కావు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీని టార్గెట్ చేసుకునే విధానం, నా కొడకల్లారా అంటూ నిత్యం చేసే వ్యాఖ్య మాత్రం చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే అంత స్వేచ్ఛగా మాట్లాడిన అనిల్ కుమార్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కనీస స్థాయిలో కూడా చర్యలు తీసుకునేది కాదు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఆయన వ్యాఖ్యల మూలంగా జరిగిన డ్యామేజ్ కంట్రోల్ కోసం ఇప్పుడు పార్టీకి సంబంధం లేదన్నట్లు ప్రకటించడం ఏంటనేది చర్చ. గతంలో ఏ మీడియా ఇంటర్వ్యూలో అయినా తాను జగన్మోహన్ రెడ్డి మనిషి అని చెప్పుకునేవారు బోరుగడ్డ అనిల్ కుమార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగానే పరిచయం చేసుకునేవారు. అంతెందుకు, తాజాగా అరెస్టుల పర్వం నడిచిన సమయంలో కోర్టుల వద్ద కూడా తన వెంట వైసీపీ ఉందని, జగన్మోహన్ రెడ్డి అండ ఉన్నంత వరకు తనను ఎవరూ ఏమీ చేయలేరని ధీమా వ్యక్తం చేసేవారు. ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రతిపక్ష నేతను ఉద్దేశించి, జనసేన పార్టీ అధినేత pawankalyan ఉద్దేశించి, వారి పిల్లలను ఉద్దేశించి నిస్సిగ్గుగా మాట్లాడారు బోరుగడ్డ అనిల్ కుమార్. ఆయన వాడిన భాష, దాని ప్రయోగం అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంపుగా కనిపించింది. కానీ ఇప్పుడు అదే బోరుగడ్డ అనిల్ కుమార్ వైసీపీ నేత అని సంబోధించడం ఆ పార్టీకి ఇష్టం లేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టార్గెట్ అయ్యారు బోరుగడ్డ. కేసుల మీద కేసులతో పాటు రిమాండ్లు కొనసాగాయి. ఇప్పుడు బయటకొచ్చిన తర్వాత ఆయన మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వైసీపీ నేతగానే ఆయన పరిచయం చేసుకోవడం ఎంతమాత్రం ఆ పార్టీకి ఇష్టపడడం లేదు. ప్రత్యర్థులను నోటికొచ్చినట్లు తిట్టినప్పుడు దండించాల్సిన అధికార పక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినోదంగా చూసింది. ఇప్పుడు అదే వ్యక్తి తమవాడు అని చెప్పుకునేందుకు సైతం ఇష్టపడడం లేదు. ఇది నిజంగా బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వారికి గుణపాఠమే. పార్టీల మాటున ఏది పడితే అది మాట్లాడతాం అనుకుంటే బాధిత వర్గంగా మిగలడం ఖాయం. ఇక మరోపక్క ఏపీలో వచ్చే ఏడాది కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున నేతలు గుడ్ బై చెప్తారని ప్రచారం నడుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చి దాదాపు రెండు సంవత్సరాలవుతుంది. కానీ క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకునే పరిస్థితి లేదు. పైగా రోజు రోజుకు ఆ పార్టీ బలహీనపడుతోంది. ఆ పార్టీకి చెందిన నేతలు యాక్టివ్ కావడం లేదు. కేసులతో పాటు అరెస్టులకు భయపడి ఎక్కువగా నియోజకవర్గాలకు దూరంగా ఉంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆయన క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యకు రావడం లేదన్న విమర్శ ఉంది. గత ఎన్నికల్లో ఎదురైన పరిణామాలను గుణపాఠాలుగా మార్చుకోలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో ఆయన వెన్నంటి నడిచిన చాలా కుటుంబాలు ఇప్పుడు బయటకు వెళ్లిపోయేందుకు సిద్ధపడుతున్నట్లు ప్రచారం సాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు చాలా కుటుంబాలు ఆయన వెంట నడిచాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ నలుగురికి తప్ప తన వెంట నడిచిన వారికి గుర్తింపు ఇవ్వలేదు. అటువంటి వారిలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఒకరు. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డికి సమకాలికులు. ఆయనపై ఉన్న అభిమానంతో జగన్మోహన్ రెడ్డి వెంట రాజకీయంగా అడుగులు వేశారు. అయితే ఆయన సీనియారిటీని, సిన్సియారిటీని జగన్ గౌరవించలేదు. ఆయన సలహాలు, సూచనలు సైతం పట్టించుకోవడం లేదు. అందుకే మేకపాటి రాజమోహన్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పేందుకు ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాజమోహన్ రెడ్డి కుమారుడు గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉండేవారు. గౌతమ్ రెడ్డి అకాల మరణంతో మరో కుమారుడు విక్రమ్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో తండ్రి కొడుకులు ఇద్దరూ పోటీ చేశారు. ఇద్దరికీ ఓటమి తప్పలేదు. అయితే కోటారి మాటలు వింటున్నారని, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోలేదని జగన్మోహన్ రెడ్డిపై ఇటీవల ఆరోపణలు చేశారు రాజమోహన్ రెడ్డి. ఆయన ఒక నిర్ణయానికొచ్చి ఈ వ్యాఖ్యలు చేసినట్లు ప్రచారం సాగుతుంది. ఇక మరోవైపు ఆళ్ల ఫ్యామిలీ సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రామ్కీ గ్రూపుల సంస్థ అధినేత అయిన ఆళ్ల అయోధ్య రామిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నారు. ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డితో సహా వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి గెలిచారు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి. అదే సమయంలో ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే అన్న అయోధ్య రామిరెడ్డి ఓడిపోయారు. తమ్ముడు రామకృష్ణారెడ్డి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆళ్ల రామకృష్ణారెడ్డికి మాత్రమే టికెట్ ఇచ్చారు జగన్. రామకృష్ణారెడ్డి మంగళగిరి నుంచి రెండోసారి గెలవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మంత్రి పదవి తప్పదు అని అంచనా వేసుకున్నారు. కానీ ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఛాన్స్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. అయితే రెండు వేల ఇరవైలో అయోధ్య రామిరెడ్డికి రాజ్యసభ పదవి ఇచ్చి చేతిలో దులుపుకున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉంది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు నడపడంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి పాత్ర ఉంది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వ విధానాలపై న్యాయ పోరాటాలు చేసేవారు రామకృష్ణారెడ్డి. దాని సత్ఫలితాలు వచ్చాయి. పార్టీ వృద్ధికి దోహదపడ్డాయి. అటువంటి వ్యక్తికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యత లేకుండా పోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఇచ్చేందుకు కూడా అంగీకరించలేదు జగన్. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన రామకృష్ణారెడ్డి షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ తిరిగి ఎలాగోలా ఆయనను వైసీపీలోకి రప్పించారు.
కానీ ఇప్పుడు వైసీపీ ఓడిపోవడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఎటువంటి పార్టీ బాధ్యతలు అప్పగించలేదు. మరోవైపు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి రాజ్యసభ పదవీకాలం వచ్చే ఏడాది జూన్తో ముగియనుంది. దీంతో ఆళ్ల ఫ్యామిలీ సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.